కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురు గురుగారు.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు మకర రాశి వారికి అండి ఏ విధంగా ఉండొచ్చు?
తప్పకుండా అమ్మ. మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా రెండు వేల ఇరవై నాలుగులో గ్రహ సంచార వీక్షణము, గ్రహ స్థితిగతులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం, తృతీయంలో రాహు, చతుర్థ పంచమాల్లో గురువు యొక్క సంచారం. అంటే ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు కూడా చతుర్థంలో గురువు, ఆ తర్వాత మే ఒకటో తారీఖు నుంచి పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం. అలానే కేతు యొక్క సంచారాన్ని కూడా మనం పరిశీలన చేసినట్లయితే కేతువు కూడా కొంత అనుకూలంగా ఉన్నాడు, మిశ్రమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి చాలామంది కూడా ఎల్నాటి శని అని బాధపడుతూ ఉంటారు. అంటే రెండు భాగాలు శని వెళ్ళిపోయాడు. రోజు రోజుకి శని యొక్క డిగ్రీల్లో తిరుగుతూ ఉండగా వాళ్ళ కొంత తగ్గుతుంటుందని అర్థం. అంటే గోచార సాధారణంగా ఏమిటంటే మనకి జన్మజాతకం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే బర్త్ చార్ట్లో ఏదైతే ఉంటుందో శని మనం ఏ ఏ స్థానాల్లో ఉన్నాడో మనం మ్యాథమెటికల్ పరంగా క్యాలిక్యులేషన్ చేస్తే శని బర్త్ చార్ట్లో బాగున్నాడంటే గోచారీత్యా ఓవర్కమ్ అయినట్టు అర్థం. అంటే గోచారీత్యా కూడా శని ఏదైతే రెండు భాగాలు వెళ్ళిపోయాడో ఏమీ ఆందోళన చెందాల్సిన పని లేదు మకర రాశి వాళ్ళు. చాలామంది అడుగుతుంటారు, నాయకంటి గారు మరి ఎల్నాటి శని యొక్క ప్రభావం అనేది మాకుంది, ఎలా ఉంటుందంటే ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ వహించాలి. ప్రధానంగా ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించడం ఒకటి, దానితో పాటు తృతీయంలో వా రాహు యొక్క సంచారం ఉన్నాడు. శనివత్ రాహు అన్నాడు. శని ద్వితీయ స్థానంలో ఉన్న తృతీయ స్థానం రాహు ఉన్నాడు కాబట్టి రాహు యొక్క ఫలితం వల్ల వాళ్ళకి ఆరోగ్యపరంగా కొంత మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సోదరుల మధ్యలో సఖ్యత ఉంటుంది. అలానే వీళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తల్లి తరఫున ఉండే బంధువులతో కొంత అటాచ్మెంట్ బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే దానితో పాటు తృతీయంలో రాహు యొక్క సంచారం వల్ల కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే కాన్సన్ట్రేషన్ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. శ్రద్ధతోటి ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఎప్పుడైతే మకర రాశి వాళ్ళకి మే ఒకటో తారీఖు నుంచి గురువు యొక్క సంచారం వల్ల పంచమ స్థానంలో గురువు వస్తాడు. అంటే ప్రస్తుతం ఏప్రిల్ ముప్పై వరకు కూడా చతుర్థ స్థానంలో గురువు వల్ల కొంత ఆర్థిక సంబంధించిన విషయాల్లో జాగ్రత్త వహించాలి. అంటే శ్రద్ధగా ఏది పడితే అది డబ్బులు ఎక్కడ పడితే అక్కడ ఇవ్వకుండా కొంత సేవింగ్ తోటి ముందుకు వెళ్ళాలి. అలానే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అనేది విద్యార్థులకు బాగుంటుంది మకర రాశి వాళ్ళకి. ఆర్థిక పరంగా లావాదేవీలు కూడా మే ఒకటో తారీఖు నుంచే ప్రారంభమవుతాయి వీళ్ళకి. అంటే నూతన వ్యాపారాలు చేయాలన్నా కూడా మే ఒకటో తారీఖు నుంచి చేయడం చాలా మంచిది. అంటే అక్కడ గురువు, రాహువు, కేతు ఈ గ్రహాల యొక్క సంచారం అనేది బాగుంటుంది కాబట్టి మిగతా గ్రహాలన్నీ కూడా సహజంగా ఏమిటంటే రాహు కేతులు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి పద్దెనిమిది నెలలు పడుతుంది, గురువు సంవత్సర కాలం పడుతుంది, శని రెండున్నర సంవత్సరాలు పడుతుంది. అలానే రవి, బుధ, శుక్రగ్రహాలు ముప్పై రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతాడు. కుజుడు నలభై ఐదు రోజులు, చంద్రుడు రెండున్నర సంవత్సరాలు పడుతుంటుంది. అంటే ఎకనామిక్ గ్రోత్ అనేది మే ఒకటవ తారీఖు నుంచి ఉంటుంది. ఫైనాన్షియల్ సంబంధించిన ప్రాబ్లమాటిక్ లేకుండా ఉండటానికి మే ఒకటి అనేది చాలా ఇంపార్టెంట్. మే ఒకటి నుంచి స్టార్ట్ అవుతుందని అర్థం. అయితే గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని మనం ఎక్కువగా అతిగా మాట్లాడటం వల్ల కూడా చాలా ప్రాబ్లమాటిక్ కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ద్వితీయ స్థానంలో శని ఉండటం వల్ల ధనము వాక్కు స్థానం మించిన స్థానం అని అర్థం. అంటే ఏది కూడా ఆచితూచి అడుగు వేయాలి. ప్రతి వాళ్ళతో కూడా మాట్లాడే విధానంలో చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. భార్యాభర్తల యొక్క సంబంధ బాంధవ్యాలు బాగా మెరుగుపడే అవకాశం ఉంటుంది. వీళ్ళ యొక్క పిల్లలు కూడా శ్రద్ధగా చదివే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం చాలా మెరుగయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. విద్యార్థులకు కూడా మే ఒకటో తారీఖు నుంచి కూడా గురువు సంచారం వల్ల విదేశాల్లో చదువుకునే విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలి, మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక మంచి యూనివర్సిటీలో సీట్ రావటం, ఎంఎస్ వాళ్ళు ఏదైతే ఎంట్రన్స్ టెస్ట్ క్వాలిఫై కావటం, మంచి చదువు కాన్సన్ట్రేషన్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. వివాహ ప్రయత్నాలు కూడా మే ఒకటో తారీఖు నుంచి సఫలీకృతం అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే చదువు మీద శ్రద్ధ పెట్టే అవకాశం ఉంటుంది, మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ప్రైవేట్ సెక్టార్లో ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే ఫ్రెషర్స్ అంటే చదువుకొని బయటికి వచ్చే వ్యక్తులందరికీ కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనంత జాబ్, మంచి జాబ్ వచ్చే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది.
అంటే ప్రమోషన్స్ అనేవి ఉంటాయి.
ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏప్రిల్ వరకు ప్రమోషన్లు రావు, కానీ మే ఒకటవ తారీఖు నుంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ప్రైవేట్ సెక్టార్లో చేస్తున్న వ్యక్తులకు కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు ఆ జాబు, పర్లేదు ఒక నార్మల్ జాబ్ చేస్తే చాలులే అనుకునే వ్యక్తులకు కూడా విశేషమైన జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే విశేషమైన ఉద్యోగం వచ్చి ఫలించే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి గురుబలం అనేది బాగా తోడ్పడే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు, ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. నిష్ణాతులైన వ్యక్తులతోటి అంటే సుప్రసిద్ధమైన వ్యక్తులతోటి ఆలోచనలు పెరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క కలయిక వల్ల కూడా చాలా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎకనామిక్ గ్రోత్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. అయితే క్యాచ్ ట్వంటీ టూ సిచ్యువేషన్ అంటారు. అంటే ఇంపాసిబుల్ సిచ్యువేషన్లో వాళ్ళు దానిలోకి వెళ్ళకూడదు. అంటే ఆ పని జరగదు కాబట్టి ఆ జరగని పనికి మనం వెళ్ళటం వల్ల టైం వేస్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే don't waste your time అని అర్థం.
అంటే అనవసరమైన లావాదేవీలు జరపకుండా ఎంతవరకు మితంగా ఉండాలో మితభాషగా ఉండి ముందుకు వెళ్ళాలి. నిష్ణాతులైన వాళ్ళతోటి మంచిగా మాట్లాడవచ్చు. సుప్రసిద్ధమైన వ్యక్తులతోటి యొక్క కలయిక అనేది ఒకటి ఉంటుంది. ప్రధానంగా ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. విజయ సంకేతం కూడా ఏర్పడే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. రాజకీయ పరంగా కానీ, సినిమా కళాకారులకు కానీ, చిరు వ్యాపారులు అంటే రోడ్డు మీద పూలు పండ్లు అమ్ముకునే వ్యక్తులకు కూడా చాలా మంచి జరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. ఏదైనా సరే వ్యాపార పరంగా ముందుకు వెళ్ళచ్చు. ప్రతి దానిలో కూడా కొంత ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం, షేర్ మార్కెట్, ట్రేడ్ బిజినెస్ కూడా బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. బంగారు ఆభరణాలు వాళ్ళు చేస్తున్న ఏదైతే ఉపాధ్యాయ వృత్తిలో కానీ, అలానే లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండటం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు సంపాదించే అవకాశాలు బాగా మెండుగా ఉండే అవకాశం ఉంటుందమ్మా.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
తప్పకుండా అమ్మా. వీళ్ళు స్త్రీలు ముఖ్యంగా లలితా సహస్రనామ పారాయణం, రాజరాజేశ్వరి అమ్మవారిని స్త్రీలకు కూడా చాలా మంచి అనుకూలమైన కాలం ఉంటుంది. మానసికంగా ఆందోళన తగ్గే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఇంటిలో కుంకుమార్చన చేసుకోవాలి. అంటే దుర్గా అష్టోత్తరంతో, రాజరాజేశ్వరి అష్టోత్తరంతో ప్రధానంగా గురు శుక్రవారాల్లో చేయటం చాలా మంచిది ప్రాతకాలంలో. అలానే విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా వీళ్ళకి ఏదైతే అకాడమిక్ ఇయర్ అనేది ఏప్రిల్ వరకు ఎగ్జామినేషన్ కంప్లీట్ అవుతాయి కాబట్టి గురువు యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. దానితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం, అలానే ఆరోగ్యపరంగా తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఆరోగ్యపరంగా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా మంచి మెరుగైన ఫలితాలు అనేవి ఏర్పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.